కార్తీక మాసంలో నెల రోజులు కూడా సూర్యోదయానికి అరగంట ముందు స్నానం చేయలేని వాళ్ళు ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ కార్తీక మాసం నెల రోజులు స్నానం చేసిన ఫలితం కలగాలంటే ఏం చేయాలంటే, కార్తీక మాసంలో మొట్టమొదటి రోజు అంటే పాడ్యమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక మాసంలో ఆఖరి రోజు అంటే కార్తీక అమావాస్య రోజు, ఈ 3 రోజుల్లో మాత్రం తెల్లవారుజామున సూర్యోదయానికి అరగంట ముందు కార్తీక స్నానం చేయండి. అంటే చన్నీళ్లతో నది దగ్గర కానీ ఇంట్లో కానీ స్నానం చేయండి. ఇలా చేస్తే 30 రోజులు కార్తీక స్నానం చేసిన ఫలితం కలుగుతుందని స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. దీనికి ప్రమాణం ఉంది. కాబట్టి ఎవరైనా 30 రోజులు తెల్లవారుజామున ఇలా సూర్యోదయానికి ముందు స్నానం చేయలేమనుకుంటే వాళ్ళందరూ ఖచ్చితంగా కార్తీక మాసం మొదటి రోజు, పౌర్ణమి ఆఖరి రోజు, కార్తీక మాస అమావాస్య, ఈ 3 రోజులు తెల్లవారుజామున సూర్యోదయానికి అరగంట ముందు స్నానం చేయండి. 30 రోజులు స్నానం చేసిన ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. దీనికి ప్రమాణం స్కాంద పురాణం వైష్ణవ ఖండం వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. అలాగే కార్తీక మాసంలో సాధ్యమైనంత వరకు సూర్యాస్తమయం తర్వాత ఎవరూ కూడా స్నానం చేయకండి. సూర్యాస్తమయానికి ముందే సాయంకాలం పూట స్నానం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.